భక్తులకు విజ్ఞప్తి. మెరకవీధి ఇరవై మూడవ వార్డ్ రౌండ్ రామాలయం యూత్ ఆధ్వర్యంలో ఇరవయో వార్షికోత్సవం సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. నేటికి పదకొండవ రోజు సందర్భంగా స్వామివారి మండపం వద్ద నూట ఎనిమిది రకాల మహా నైవేద్య కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా రేపొద్దున్న పన్నెండవ రోజు సందర్భంగా బుధవారం కాబట్టి స్వామివారికి గరిక పూజ, అదేవిధంగా రేపు సాయంత్రం మన కోయిలగూడెం వారిచే భజన మండలి భజన కార్యక్రమం, అలాగే శుక్రవారం నాడు మహాకుంకుమ పూజా కార్యక్రమం అమ్మవారిది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు సోమవారం అనగా పదిహేడవ రోజు సందర్భంగా స్వామివారి మహా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా స్వామివారి చేతిలో ఉన్న భారీ నూట ఎనిమిది కేజీల లడ్డు, అదేవిధంగా మరొక లడ్డు ముప్పై తొమ్మిది కేజీల లడ్డు కూడా వేలంపాట వేయబడును. అనంతరం స్వామివారి శోభాయాత్ర కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. కావున కొవ్వూరు ప్రజలందరూ, భక్తులు ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి స్వామివారి అన్నదాన కార్యక్రమంలో, శోభాయాత్రలో, లడ్డు వేలంపాటలో కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క స్వామివారి విగ్రహాన్ని మనకి ఇచ్చిన వారు మన రౌండ్ రామన్ యూత్ కమిటీ వారు. ఈ మండపానికి ప్రతి ఒక్కటి మాకు అందజేసిన వారు చాలా మంది ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మా రౌండ్ రామన్ యూత్ తరపు నుండి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ట్యాంక్ వద్ద రౌండ్ రామాలయం యూత్ వారిచే నిర్వహించబడుతున్న గణపతి నవరాత్రి సందర్భంగా ఈ రోజు పదకొండో రోజు పదకొండో రోజు సందర్భంగా నూట ఎనిమిది రకాల నైవేద్యాలతోటి, పిండి వంటలతోటి, అనేక రకాల పిండి వంటలతోటి నైవేద్యం సమర్పించడం జరిగింది. అలాగే రేపు ఇరవై మూడో తారీఖున భారీ అన్న సమారాధన మరియు భారీ ఊరేగింపు జరుగును. ఈ భారీ ఊరేగింపులోను అన్న సమారాధనలో అందరూ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాల్సి కోరుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ లడ్డు వేలంపాట చాలా భారీ స్థాయిలో పాల్గొంటారు. ఈ లడ్డు వేలంపాటలో లాస్ట్ ఇయర్ లక్ష రూపాయలు పైచిలుకు వేలంపాట జరిగింది. అలాగే కూడా గణపతి మన లడ్డూని ప్రసాదాన్ని ఎవరైనా సరే ఈ వేలంపాటలో పాల్గొని దక్కించుకోవాల్సిందిగా కోరుతున్నాం.